మిత్రులారా, శుభ సాయంకాలం. నేను మీకు అందరికీ సుపరిచితుని. ఇక్కడ మీకు చెప్పాల్సిన విషయం ఏమంటే, పవిత్రమైన హిందూ సాంప్రదాయాలు జరిగే చోట, అంటే మన పవిత్రమైన హిందూ దేవాలయం వద్ద కొంతమంది ముస్లిం ఆచారాలు చేస్తున్నాయని మాకు వినికిడి వచ్చింది. దానికోసం మేము ఈ మధ్యగా మేము ఒక స్టింగ్ ఆపరేషన్ చేశాము. అయితే కొన్ని నిజాలు తెలిసాయి. అయితే ఇంకాను దానిపైన స్టింగ్ ఆపరేషన్ చేసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఎవరిని హిందువులైనా, ముస్లిం అయినా, క్రైస్తవులైనా, సిక్కులైనా మీరంతా ప్రస్తుతం మన భారతదేశంలో ఉన్నారు. మనమంతా అన్నదమ్ములాగానే ఉన్నాము. అయితే హిందూ దేవాలయం వద్ద హిందూ సాంప్రదాయాలు, ముస్లింలకు సంబంధించిన అదేది ముస్లింలకు సంబంధించిన మసీదు వద్ద ముస్లిం సాంప్రదాయాలు, క్రైస్తవులకు సంబంధించిన చర్చి వద్ద క్రైస్తవ సాంప్రదాయాలు, అలాగే సిక్కులకు సంబంధించిన గురుద్వారా వద్ద సిక్కులకు సంబంధించిన సాంప్రదాయాలు జరిపితే బాగుంటుంది. అంతేగాని హిందూ దేవాలయం వద్ద ముస్లింలు వచ్చి వారి సాంప్రదాయాన్ని ఇక్కడ చేయడము ఏమాత్రం ఏమాత్రము సమంజసం కాదు. ఈ విషయము చిత్తూరు జిల్లాలో జరిగింది. దీనిపైన త్వరలో మీ ముందుకు ఒక వీడియో తీసుకొస్తాను. ఎందుకంటే వాళ్ళ మతము వాళ్ళకి గొప్ప, ఏమంటారు, అవునా కదా? వాళ్ళ మతము వాళ్ళకు గొప్ప కాబట్టి వాళ్ళ సాంప్రదాయాన్ని వాళ్ళు పాటిద్దాం. అన్ని మతాన్ని కించపరిచేదొద్దు. ఎందుకంటే ఏ మతాన్ని మనం కించపరచకూడదు. ఎందుకంటే వాళ్ళ అభిమతం కాబట్టి వాళ్ళ ఇష్టం, వాళ్ళ అభిమతము, వాళ్ళు వాళ్ళ ఆ మతమే పోయినా పోయినారు వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళకి ఇష్టమైంది వాళ్ళు చేసుకోవచ్చు, వారి స్వేచ్ఛ, వారి స్వాతంత్రం. దీన్ని ఎవరు అడ్డు చెప్పడానికి లేదు. అయితే హిందూ దేవాలయం దగ్గర ముస్లిం సాంప్రదాయం జరుగుతుందనేసి మాకు తెలిసింది. దీనిపైన ఒక స్టింగ్ ఆపరేషన్ చేస్తాము త్వరలో. కావున మిత్రులందరూ ఈ వీడియో చూసినందుకు ఖచ్చితంగా దీన్ని షేర్ చేయాలి, లైక్ చేయాలి. మీకు రెండు రోజుల్లో విత్ స్టింగ్ ఆపరేషన్తో వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.